అధ్యక్ష ఇక్కడ చూసే అటెండెన్స్ ఇరవై నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పదకొండు మందికి వచ్చారు సంతకాలు పెట్టారు ఇరవై ఐదు ఐదు మంది సంతకాలు పెట్టారు పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఒకరు వచ్చారు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నలుగురు వచ్చారు లోపలక్కడ వచ్చింది కనపడలేదు గనపడలేదు అధ్యక్ష మీరు రాలేదు కదా మాకు ఐడియా లేదు మీరు లేదేమో అని మాకు అనుమానం మార్నింగ్ నేను అనౌన్స్ చేశానండి హౌస్లో దొంగచాటు నుంచి సంతకాలు పెట్టి కర్మ పెట్టింది నాకు అర్థం కావట్లేదు హౌస్లో కనపడలేదు ఎక్కడ జీతాలు తీసుకుంటూ హౌస్కి రాకపోవడం ఒక తప్పండి గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు సార్ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు జీతాలు తీసుకొని డ్యూటీకి రాకుండా ఉన్న వాళ్ళు ఏమండాలి సార్ మనం అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ డ్యూటీకి రాకపోతే ఏం చేస్తాం సార్ మనం అంటే దీనికి అంటే తెలియదు ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది సార్ అంచేత దొంగచాటును వచ్చి దొంగ సంతకాలు పెట్టే కర్మ ఎందుకు వచ్చింది సార్ ప్రజాప్రతినిధులకి ఇవన్నీ కూడా మనం డెఫినెట్ చేద్దామండి ఓకే డెఫినెట్గా నేను ఒకసారి రూల్స్ వెరిఫై చేసి అవసరమైన రూల్స్ పర్మిట్ చేస్తే సిక్స్ కి వెళ్దాం సార్ తప్పదు ఇచ్చిందంటే ప్రజల డబ్బు ఇది ప్రజా డబ్బుని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా దొంగ వచ్చి సంతకాలు పెట్టవలసిన కర్మ ఏంటి ఒకసారి చెప్పి దీనికి అవసరమైతే అంతా పెద్దలందరితో మాట్లాడి ఎత్స మన మనోహర్ గారు అంతా అనుభవం మాట్లాడిన తర్వాత అవసరమైతే ఎత్సం పంపిస్తాం దీని మీద సరైన కఠిన చర్యలు చేస్తారు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే వాళ్ళకి పాత్ర ఏంటి వాళ్ళు డ్యూటీస్ ఏంటో వాళ్ళకి తెలియాలి ప్రజలకు కూడా తెలియాలండి